రాకేష్, నువ్వు పెట్టినావు బండి ఇది? ఇది సిమెంట్ దాని మీద పెట్టారు. గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి సార్. షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులు, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. ఎండలో పెట్టకు బండి, నీడకు. ఢిల్లీ నుంచి వచ్చిన బ్రీజా అది. పంపిస్తున్నా డెలివరీ. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు, ఒరిజినల్ పెయింట్. రాకేష్, డిక్కిలా పట్టు, మర్చిపోతావు బంగారం అన్నీ.
డైరెక్ట్గా వస్తుంది.
అత్త దావత్ ఎట్లా జరిగింది నిన్న?
ఏ పోలే.
ఏ అబద్ధాలు ఆడకు.
నిన్న మండే.
మొన్న సండే జరిగిందా? స్టెప్ని సిల్లే ఉందా?
సిల్.
సిల్ ఓకే. కవర్లు ఇందులో వీల్పాన జాకరాడ్ కవర్లు కూడా తీయలే.
సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ అక్కడ షోరూమ్ దగ్గర
రివర్స్ కెమెరా లాంటివి ఏం లేవు, ఓన్లీ సెన్సార్లు ఉన్నాయి.
ఫోటో దిగుతారు, ఫోటో దిగింది అప్లోడ్ చేస్తారు అక్కడ.
టైర్లు ఓకే, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి అన్నీ. Door original. బండికి వెనకాల మాన్యువల్ విండో ఉంటుంది సార్ తిప్పేది. ముంగట పవర్ విండోస్ వస్తాయి, అవి కూడా చేంజర్ దగ్గర హ్యాండ్ బ్రేక్ దగ్గర ఉంటాయి. ఇగో ఇక్కడ సీట్ల కవర్లు కూడా తీయలేరు కస్టమర్లు. 18,500 తిరిగింది sir, original reading, reading tampering కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది, Bluetooth connection, music system, manual transmission, reverse తోటి ఆరు గేర్లు ఉన్నాయి సార్. 5 స్పీడ్ గేర్ బాక్స్ ఇది. అబ్బని, ఆల్టోకి ఆరు గేర్లు ఉన్నాయి. రైట్ సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ముంగటి బంపర్కి మాత్రం గీతలు పడ్డాయి. ఇగో ముంగటి బంపర్కు గట్టిగానే తగిలిచ్చింది దీనికి, ఇది కట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఢిల్లీలో దీన్ని పేస్ట్ పెట్టి ఇది వేడి చేసి లోపలికి వత్తి ఇక్కడ ఒక క్లిప్ కొడతారు. క్లిప్ కొట్టి దీన్ని క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసి మంచిగా పెయింట్ చేస్తారు, బంపర్ పెయింట్ అని చెప్తారు. దీన్ని మనం కొనుకొచ్చుకున్నాక 6 నెలలకో సంవత్సరంకో దేనికైనా గుద్దినప్పుడు ఇది పలిగింది బయట పడుతుంది. అప్పుడు నాకు ఫోన్ చేసి అడిగితే నాకేం తెలుస్తుంది సార్, ముట్టుకోగానే ఇది బంపర్ లోపల పేస్ట్ పెట్టి పలిగిపోతే ఇరిగిపోయింది అతుకు పెట్టి కనబడదు కదా, అట్లా జరుగుతాయి. ముంగటి బంపర్ ఒరిజినల్ ఉంది, left side apron okay, bonnet showroom నుంచి వచ్చింది.
Right side apron okay, ABS brake ఉంది. రైట్ సైడ్ చేసి లెఫ్ట్ సైడ్ చేసి ఓకే. ఇంజన్ ఒరిజినల్, ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. ఇంజన్కు పానం ఇట్లే కావాలంటే చూసుకోరు. దా 390 కదా సంతు, రేటు 390 కదా, ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 26 మార్చి 2024 మా మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఇది మారుతి ALTO VXi 2023 నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2026 నెల రిజిస్ట్రేషన్, 2035 6 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కేవలం 18,500 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది, ప్లస్ రైట్ సైడ్ బంపర్కు చిన్న డ్యామేజ్ అయింది, అది కూడా నేను వీడియోలు చూపెట్టిన. కస్టమర్ ధర 3,90,000 చెప్తుండు, బార్గెనింగ్. ఒకసారి పాస్ అవుతూ 2023 నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2026 నెల రిజిస్ట్రేషన్, మారుతి ALTO VXi, రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చి 2 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ABS brake వస్తుంది, స్టెప్ని అన్యూజ్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. టమాటా రెడ్ కలర్, ప్యూర్ పెట్రోల్ బండి, LPG కానీ CNG కానీ ఏం లేదు. కస్టమర్ ధర 3,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతి ALTO VXi ABS బ్రేక్తో పాటు 2 power windows, power steering, ABS brake, రెండు ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, steering controls రావు, లేవు, స్టీరింగ్ కంట్రోల్స్ రావు సార్, సారీ. ఓన్లీ రెండు ఎయిర్ బ్యాగులు వచ్చి పవర్ స్టీరింగ్, పవర్ ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ ఉంటుంది. రన్నింగ్ టైర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. కేవలం అవి 18,500 కిలోమీటర్ తిరిగినాయి, ఇంకొక 20-25 వేల దాకా తిరుగుతాయి. కస్టమర్ ధర 3,90,000 చెప్తుండు. బండికి ఇన్సూరెన్స్ అయిపోయింది. రైట్ సైడ్ బంపర్ ఇక్కడ డ్యామేజ్ అయింది, అది కూడా మీకు చూపెట్టిన. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. మేము లోన్ బ్యాంకు వాళ్ళను పిలుస్తాం, మీరు మీరే మాట్లాడుకోర్రి. లోన్ వచ్చినా రాకుండా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మీరు పేమెంట్ ఇచ్చి మేము సీసీ కస్టమర్కి ఆ పైసలు ఇచ్చి సీసీ ఇచ్చిన తర్వాత అన్న నాకు లోన్ వస్తలేదు, నా పైసలు నాకు అంటే ఓనర్ ఇయ్యడు. ఇది క్లియర్. మీరు వచ్చేటప్పుడు ఎంబడి మొదటిసారి నలుగురు ఐదు దొరకచ్చుకోర్రి. తర్వాత మేము డీల్ మాట్లాడినాకనే ఓనర్కు మీరు అమౌంట్ కూడా అతనికే కొట్టుర్రి, మాకు చేతికి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. కేవలం మేము 10,000 అడ్వాన్స్ మాత్రం, మీరు ఇచ్చిన పైసలల్లా మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000, ఓనర్ దగ్గర 10,000 తీసుకుంటాం అంతే. ఈ బండి ఒరిజినల్ ఓనర్ ఉందో మీకు వాళ్ళతోటే మాట్లాడిస్తాం. మీరు ఆర్సీ కార్డు మీద కూడా అతని పేరు కనుక్కోవచ్చు, ఇబ్బంది లేదు. మేమేం చేసినా ఓపెన్గానే దందా చేస్తాం సార్. ఈ బండి ఎవరిదో బండి అని ఇంకో మనిషిని మధ్యలో డమ్మీ మనిషిని పెట్టి చేసే అవసరం లేదు. ఏదున్నా కుల్లం కుల్లం. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ వేయాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జగిత్యాల ఎంట్రన్స్లో ధరూర్ గ్రామం వస్తుంది, SRSP canal.
కరీంనగర్ రూట్లో, జగిత్యాల టు కరీంనగర్ రూట్లో ఫస్ట్ వచ్చే విలేజ్ పేరు దరూర్. ఆ దరూర్ ఎంట్రన్స్లో ఎస్ఆర్ఎస్పి కెనాల్ ఉంటుంది. దాటంగానే లెఫ్ట్ తీసుకుంటే అది మళ్ళీ నిజామాబాద్ హైవేకి తగిలే రోడ్ ఉంటుంది. అక్కడ నుంచి మీరు లెఫ్ట్ తీసుకున్నాక 700 మీటర్ రాగానే రైట్ సైడ్లో మన షెడ్ ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. Okay.